Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడనప్పుడు మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇకపోతే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతా మనం అనుకున్నట్టు జరిగిపోతే అది జీవితం ఎందుకు అవుతుంది? ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు అంటూ దీప జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తుంది. ఇక పారిజాతం ఆ జరుగుతుందిలే కానీ వెళ్ళమ్మా అంటూ వెటకారం చేస్తుంది. అప్పుడు కార్తీక్ వెళ్తాంలే పారు, భోజనాలకి ఇక్కడే ఉండిపోతామని భయపడకు, మా కూడా ఓ ఇల్లు ఉంది, టైం కూడా అయ్యింది, ఇక మేము బయలుదేరుతాం అని చెప్తాడు. ఇక మేనత్తకి మేనమామకి ఉంటానని చెప్పేసి దీప కార్తీకులు ఇద్దరు కూడా బయటకైతే వెళ్ళిపోతారు. అప్పుడు దశరథ చెల్లెమ్మని ఉండమని చెప్తాడు. ఇక కాంచన, అన్నయ్య ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉండాలి, అయినా నేను ఇంట్లో చోటు కోరుకోవడం లేదు, నీ మనసులో నాకింత చోటు ఉంది కదా, అది చాలన్నయ్య అంటూ అన్నయ్య చేయి పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది కాంచన. తర్వాత కాంచన శౌర్యని తీసుకుని బయటకైతే వెళ్ళిపోతుంది. తర్వాత పారిజాతం జ్యోత్స్న దగ్గరకు వస్తుంది. నువ్వు చాలా పెద్ద తప్పు చేసావే అంటుంది. అప్పుడు జ్యోత్స్న, ఆ మాట అనాల్సింది నాతో కాదు మా మమ్మీతో అంటుంది కోపంగా. ఇక పారిజాతం, ఎందుకే నీకంత ఆవేశం, అసలు నువ్వు చేయాల్సిన పనిని వాడు చేస్తున్నాడు, నువ్వు ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టేలా చేసి ఆ దీపని బ్రతికించుకున్నాడు, అందిన ప్రతి అవకాశాన్ని వాడు వాడుకుంటున్నాడే అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, ఆ రోజు నేను వెళ్ళకపోతే మమ్మీ వెళ్ళేది, ఆ దీపని బ్రతికించేది, అందుకే నేను ఆ అవకాశాన్ని వాడుకున్నాను అని చెప్తుంది. అప్పుడు పారిజాతం, అసలు అవకాశం దొరికింది నీకు కాదే, ఆ కార్తిక్ గాడికి వాడుకుంటుంది నువ్వు కాదు వాడే అంటుంది. అప్పుడు జ్యోత్స్న, బావ మన ఇంట్లో డ్రైవర్ అని చెప్తుంది. ఇక పారిజాతం, కానీ మన ఇంట్లో వాడి ప్రవర్తన అలా లేదు అంటుంది. ఇక జ్యోత్స్న, దీపం మన ఇంట్లో పని మనిషి అని చెప్తుంది. ఇక పారిజాతం, అసలు ఆ మనిషి ఏం మారిపోయింది, మీ బావని పెళ్లి చేసుకోవాలన్న లక్ష్యాన్ని పక్కన పెట్టి కార్తీక్ నీ దగ్గర పెట్టుకున్నావు, ఓకే, కానీ ఆ దీపని ఇంట్లో పెట్టుకోవడం చాలా పెద్ద తప్పు, మన కుటుంబం అంతా కూడా వాళ్ళకి వ్యతిరేకంగానే ఉన్నారు. కానీ కార్తీక్ చాలా తెలివిగా వాడి కూతుర్ని రప్పించి ఇంట్లో వాళ్ళ మనసు ఎలా ఉందో తెలుసుకునేలా మనకి అర్థమయ్యేలా చేశాడు. ఇక మీ తాత వాళ్ళ కూతురుతో మాట్లాడడం లేదు కానీ దీప కూతురుతో మాట్లాడుతున్నాడు. ఇక మీ అమ్మ పరిస్థితి కూడా అంతే. అది చాలదు అన్నట్టు ఆ బొమ్మలను విసిరేసి చాలా పెద్ద తప్పు చేశావు. ఈ రోజు మా జ్ఞాపకాలను విసిరేసిన జ్యోత్స్న రేపు మమ్మల్ని కూడా ఇలా విసిరేయదని గ్యారంటీ ఏంటి అని మీ నాన్న అనుకుంటే ఏం చేస్తావు? మా సెంటిమెంట్ని గౌరవించిన నా కూతురు భవిష్యత్తులో మమ్మల్ని ఏం చేస్తుందో ఏమో అని మీ అమ్మ అనుకుంటే ఏం చేస్తావు అంటుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న, అలా వాళ్ళు అస్సలు అనుకోరు అంటుంది. ఇక పారిజాతం, ఆ కార్తీక్ గాడు నాలుగు సెంటిమెంట్ డైలాగులు చెప్పేసి అలా అనుకునేలా చేశాడు, వాళ్ళు చాలా మంచోళ్ళే అంటుంది పారిజాతం. వాళ్ళు నిజంగా అంత తెలివైన వాళ్ళైతే మనల్ని ఇప్పటికెప్పుడు కనిపెట్టాలి కదా అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం, వాళ్ళేమంత అమాయకులు కాదే, చాలా మంచోళ్ళు, అందుకే మనం ఇంకా కూడా ఇంట్లో తప్పించుకుని తిరుగుతున్నాం. కానీ నువ్వు ఇప్పుడు చేయాల్సింది ఒకటే, మీ అమ్మ నాన్న దృష్టిలో నువ్వు గెలవాలి, నా కూతురు చాలా మంచిది గొప్పది అని వాళ్ళు అనుకునేలా చేయాలి అని చెప్తుండే. ఇక జ్యోత్స్న, గ్రాని చెప్పింది కరెక్ట్ కదా, ఏదో ఒకటి చేసి అమ్మ నాన్నలని ఇంప్రెస్ చేయాలి అని తన మనసులో అనుకుంటుంది. ఇదిలా ఉంటే మరోవైపు దీప శౌర్య వేసుకొచ్చిన డ్రెస్లని బొమ్మలను చూస్తూ చాలా బాధపడుతుంది. ఇక ఇంట్లో జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ కాంచన చాలా కోపంగా ఉంటుంది. మనిషికి కోపాలు ఉండొచ్చు, కానీ ఇలా మూర్ఖత్వం ఉండకూడదు.
అని చెప్తుంది కాంచన. ఇక అప్పుడు కార్తీక్ వస్తాడు. నీ మేనకోడలికి ఉన్నది మూర్ఖత్వం కాదమ్మా, అహంకారం. ఏ పని చేసినా వెనుకేసుకొచ్చే తాత, గట్టిగా మాట్లాడి అదుపులో పెట్టలేని మావయ్య, ఇక నా కూతురు అమాయకురాలు అనుకునే అత్త, జ్యోత్స్న ఏం చేసినా కూడా సమర్థించే పారు, ఇలా అందరూ కలిసి జ్యోత్స్నని వాళ్ళే చెడగొట్టారు అని చెప్తాడు. అప్పుడు దీప శౌర్యని లోపలికి వెళ్ళమని చెప్తుంది. తర్వాత కాంచన, మరి నువ్వు చేస్తున్న పనేంట్రా, నువ్వు కూడా అది చెప్పినట్టు చేస్తున్నావు కదా, పైగా దీపని కూడా అక్కడికి తీసుకెళ్ళావు కదా అంటుంది. అప్పుడు దీప కార్తీక్ బాబుని ఏమనకండి అత్తయ్య అంటుంది. ఇక అనసూయ, మీరు ఆ ఇంట్లో పనులులాగా పనులు చేస్తూ వాళ్ళతో మాటలు పడుతుంటే మాకెంత బాధగా ఉందో తెలుసా అంటూ బాధపడుతుంది. అప్పుడు దీప, పురిటి నొప్పులకి తల్లి భయపడితే ఇక ఏ ఆడది కూడా జన్మలో తల్లి కాదత్తయ్య అంటూ బాధపడుతుంది. అప్పుడు కాంచన, మీరిద్దరు ఏదో బలమైన కారణంతోనే ఇదంతా చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. జ్యోత్స్న చెప్పినట్టు అగ్రిమెంటే కారణమా లేక ఇంకేదైనా ఉందా అంటుంది. అప్పుడు కార్తీక్, ఉందమ్మా, ఒకటి దీప అయితే మరొకటి నువ్వేనమ్మా. ఇక ఈ రోజు నువ్వు మీ పుట్టింటికి వెళ్ళావు, కానీ మీ నాన్న నీతో మాట్లాడిండా? పోనీ మీ అన్నయ్య చెల్లెళ్ళితో ఎందుకు మాట్లాడడం లేదు నాన్న, తను ఏం తప్పు చేసింది అని ఒక్క మాటను అడిగాడా? పోనీ మీ వదిన ఆప్యాయంగా నీ దగ్గరికి వచ్చి నీ చెయ్యి పట్టుకుని ఎలా ఉన్నావు వదిన అని నిన్ను అడిగిందా? అదే స్థానంలో మీ అమ్మ ఉండి ఉంటే నిన్ను చూసి ఇలా ముఖం చాటేసేదా? నిన్ను ఇలా అనాథగా వదిలేసేదా? కన్న తల్లికి తెలుసమ్మా బిడ్డ విలువ, అలాగే బిడ్డకి తెలుసు ఆ కన్న తల్లి విలువ. అయినా ఆడదానికి పుట్టింటితో ఉన్న బంధం ప్రాణం ఉన్నంత వరకు ఉంటుందని నువ్వే కదమ్మా ఓసారి నాతో చెప్పావు. మరి ప్రాణం ఉన్నంత వరకు ఉండే బంధాలని ఇలా ప్రాణం ఉండగానే దూరం అవుతూ ఉంటే ఎలా పట్టించుకోకుండా ఉంటానమ్మా? అందుకే ఈ బంధాలన్నీ మళ్ళీ కలవాలి, అందరం ఒకే కుటుంబంలాగా ఉండాలమ్మా అంటూ చాలా బాధపడతాడు కార్తీక్. అప్పుడు కాంచన, మరి దీప కోసం అన్నావు కదరా, అదేంటి అంటుంది. అప్పుడు కార్తీక్, దీపక్ కూడా అది పుట్టిలే కదమ్మా అంటూ అందరికీ షాక్ ఇస్తాడు. అదేనమ్మా, దీప అనాథగా మిగిలిపోయినప్పుడు ఆ ఇల్లే కదా దీపని ఆదరించి ఆశ్రమించింది. మళ్ళీ అక్కడ దీపకి కొత్త జీవితం మొదలైంది. అలా తెలియకుండానే దీప ఆ ఇంటిపై రుణానుబంధం పెంచుకుంది. అందుకే వాళ్ళకి దీప మీద ఉన్న కోపాన్ని పూర్తిగా పోగొట్టాలి. ఒకప్పుడు సుమిత్రత్త దీపని ప్రేమగా నా కూతురు అని చెప్పింది కదా, అందుకే దీప ఆ ఇంటి బిడ్డే కదా. వచ్చే సంక్రాంతి కల్లా మనందరం ఒకే కుటుంబంగా కలిసిపోయి సరదాగా పండుగ జరుపుకుందాం అని చెప్తాడు. ఇక కాంచన మాటకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నీ మాట వింటూ ఉంటే అది నిజమైతే బాగుండురా అంటుంది. ఇక కార్తీక్, అన్నీ జరుగుతాయమ్మా, అలా జరగడం కోసమే దీప నేను ఇవన్నీ చేస్తూ ఉన్నాం, నువ్వు సంతోషపడడానికి ఇంకా చాలా ఉన్నాయమ్మా అని చెప్తాడు. ఇక కాంచన ఇంత జరిగిన తర్వాత జ్యోత్స్న మళ్ళీ ఏం చేస్తుందో ఏంటోరా అంటూ భయపడుతుంది. అప్పుడు కార్తీక్, నేను మీ నాన్నకే భయపడలేదు, ఇక జ్యోత్స్న గురించి ఎందుకమ్మా, ఎవరికి ఎక్కడ ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్తాడు. ఇక అనసూయ, చెల్లెమ్మ దిగులెందుకు దండగా, కార్తీక్ బాబు ఉండగా అంటూ ఒక మంచి కొటేషన్ అయితే చెప్తుంది. ఇక కాంచనని రూమ్లోకి తీసుకెళ్తుంది అనసూయ. తర్వాత దీప బొమ్మలని తీసుకొచ్చినందుకు thanks చెప్తుంది. అప్పుడు కార్తీక్, అది మీ అమ్మ ప్రేమ దీప, ఆ జ్యోత్స్న సొంత కూతురు కాదు కాబట్టి వద్దనుకుంది, అసలు కూతురు నువ్వేనని నాకు తెలుసు కాబట్టి మీ అమ్మ ప్రేమ నీ చిన్న వయసులో నీకు దొరకపోయినా కూడా మీ అమ్మ మనవరాలికి అంటే నా కూతురికి దక్కాలని తీసుకొచ్చాను. ఈరోజు మా అత్త ప్రేమతో కొన్న బొమ్మలని నా కూతురికి ఇచ్చిందంటే ఏదో ఒక రోజు అత్తని నేను నీకు ఇస్తాను. తల్లి ప్రేమ తెలియకుండా గడిచిన నీ గతమంతా కూడా కన్న తల్లి ఒడిలో హాయిగా నిద్రపోయేలా చేస్తాను. నువ్వు వదులుకున్న ప్రతి జ్ఞాపకాలని తిరిగి తీసుకొస్తాను. ఎందుకంటే అది నా స్వార్థం. నా మేనకోడల్ని ఆ ఇంటి వారసురాలిగా నా కుటుంబంతో చూడాలనే స్వార్థం అని చెప్తాడు. ఇక తర్వాత అందరు కూడా పడుకుంటారు. నిద్రపోతున్న దీపని కార్తీక్ నిద్రలేపుతాడు. మీ అత్తని ఏమన్నావు దీప? అసలు తను వెళ్ళిపోతానంటూ బట్టలన్నీ సర్దుకుంది. తనతో పాటు మా అమ్మ కూడా వెళ్తానంటుంది. శౌర్య కూడా అక్కడే ఉంది. అసలు మీ అత్తని అంత మాట ఎందుకన్నావు అంటూ షాక్ ఇస్తాడు. ఇక దీప నేనేం అనలేదు కార్తీక్ బాబు అంటుంది. ఇద్దరు కలిసి బయటకైతే వస్తారు. ఇక అక్కడ దీపకి సర్ప్రైజ్ చేస్తారు అందరూ. దీప పుట్టినరోజు సందర్భంగా అంతా కూడా బెలూన్స్ డెకరేట్ చేస్తూ ఉంటారు. ఇక కేక్ కూడా తెప్పిస్తారు. అది చూసిన దీప ఒక్కసారికి షాక్ అయిపోతుంది. నీకే కాదు దీప, మాకు కూడా సర్ప్రైజ్ చేశాడు అని చెప్తుంది కాంచన. అప్పుడు అనసూయ, బాబు దీప పుట్టినరోజు అని మీకు ఎలా తెలుసు అంటుంది. అప్పుడు కార్తీక్ భార్య పుట్టినరోజు భర్తకి తెలియదా ఏంటి? అయినా మరదలు పుట్టినరోజు బాబా గుర్తు పెట్టుకోకపోతే ఎలా అంటూ మళ్ళీ పెద్ద షాక్ ఇస్తాడు. ఇక అందరు కూడా మరదలా అంటూ ఆశ్చర్యంగా అడుగుతారు. అప్పుడు కార్తీక్, అదే మరదలు అంటే జ్యోత్స్న పుట్టింది కూడా ఇదే రోజు, ఇదే రోజు దీప కూడా పుట్టింది, అందుకే అలా గుర్తు పెట్టుకున్నాను అంటూ కవర్ చేస్తాడు. ఇక కాంచన దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అని చెప్తుంది. వీళ్ళందరినీ ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు కార్తీక్ బాబు? అసలు నేను ఇలాంటి పుట్టినరోజులు ఎప్పుడు కూడా జరుపుకోలేదు అని చెప్తుంది దీప. అప్పుడు కార్తీక్, చాలా మందికి వాళ్ళు ఎందుకు పుట్టారో కూడా తెలియదు దీప. జీవితానికి అర్థం తెలుసుకుని అర్థవంతంగా బ్రతికే వారు కొందరే ఉంటారు. ఆ కొంతమంది ఎంతో మందికి ఆదర్శంగా ఉంటారు. ఇక పుట్టిన దగ్గర నుంచి ఈ ఇంట్లో నిలబడిన క్షణం వరకు నీ జీవితమే ఒక సాహసం, నీ ప్రయాణం ఒక సవాల్. మొగుడు కొట్టాడనో లేక అత్తగారు తిట్టారనో సూసైడ్ చేసుకునే ఆడవాళ్ళని ఎంతో మందిని చూసాం. కానీ ఒక అందమైన జీవితాన్ని కాలం చీకటికి విసిరేసినా కూడా మంచితనాన్ని అలుసుగా తీసుకొని మనుషులు మోసం చేసినా కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని దాటుకుని ముందుకొచ్చి నేనున్నాను అని చెప్పావు చూడు, అదే నిన్ను ఈరోజు అందరిలో ప్రత్యేకంగా నిలబెట్టింది. మరి నీలాంటి వాళ్ళ పుట్టినరోజులు సెలబ్రేట్ చేసుకోకపోతే ఎలా దీపా అంటాడు కార్తీక్. ఇక అనసూయ, కార్తీక్ బాబు చాలా మంచోడు చెల్లమ్మ, అంతా నీ పెంపకమే అంటుంది. అప్పుడు కార్తీక్, నిజమేనండి, మనం పిల్లలకిచ్చే నిజమైన ఆస్తి చదువు సంస్కారమే అని చెప్తాడు. ఇక దీపతో కేక్ కట్ చేస్తాడు. ఇక దీపకి తెలిసి తన మొదటి పుట్టినరోజుని కార్తీక్ చాలా బాగా జరిపించాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.